నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మామునిక బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాన్ని దర్శించిన బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ రెడ్డి దంపతుల సత్రంలో రాజానగరం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి సత్రంలో భోజనాలు వడ్డిస్తూ భోజనం ఎలా ఉన్నది అని భక్తుల్ని అడిగి తెలుసుకుని భక్తులు భోజనాలు బాగున్నాయని చెప్పడంతో చాలా ఆనందపడ్డారు అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అన్నవరం దేవస్థానానికి దత్తతగా పొడిగించి వారి దగ్గర నుంచి ఇంకా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేసేలాగా కృషి చేయాలని కోరారు మనకి అందుబాటులో ఉన్న అన్నవరం దేవస్థానాన్ని దత్తతగా ఉండటమే మన ఆలయానికి అభివృద్ధికి చేకూరుస్తుందని నా అభిప్రాయమని తెలియజేశారు ya अटोको दियावर जमा తులు గారి సత్రంలో ఈ అన్నదాన అన్నదాన కార్యక్రమం చాలా పవిత్రంగా మొదటి రోజు పదివేల మంది తర్వాత నాలుగు వేల మంది ఈవేళ మళ్ళీ చాలా మంది పౌర్ణం గురించి అయితేను ఆఖరి రోజు అయినందుకు వేళ కూడా పదివేలు పైన చేస్తారు చాలా చక్కగా అన్నదానం అన్న జరుగుతుంది ఆ స్వామి ఈ ప్రసాదం తీసిన కుటుంబాలందరికీ కూడా దూర ప్రయాణాలు చేసిన వాళ్ళందరూ కూడా ఆయు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాల్సిందిగా వివరిస్తారని కోరు అని చెప్తున్నా అని కోరుకుంటున్నాను అంటే ఇది ఈ కోరుకున్న లక్ష్మీనరస్వామి గుడిని అన్నవరం దేవస్థానానికి ఇచ్చి ఆలయాన్ని అభివృద్ధి జరిగి జరిపి అలాగే తీర్థ ఉత్సవాలు బాగా ఘనంగా నెరవేర్చడానికి ఆ రోజున మేము అప్పటిలో ఈ దత్తం జరిగింది కానీ ఇంకా తిరుపతి దేవస్థానాలతో చేస్తే ఇంకా బాగా చేస్తామని ఆ వేద పండితుల ఆశీస్సులు ఆ ఒకవేళ కోరిక ఉన్నా మనము అందుబాటులో ఉన్న ఈ దేవస్థానంలో ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే కాదు ఈ దక్షిణ భారతదేశంలోనే అన్నవరం దేవస్థానానికి ప్రత్యేకతమైన పవిత్రత ఉంది ఆ దేవస్థానంతో మనము ఏదైతే తిరుపతికి ఈవేళ గత ప్రభుత్వంలో కానీ అప్పుడు ప్రభుత్వంలో కానీ చాలా ఓళ్ళకే తిరుపతి వెంకటేశ్వరం గుళ్ళికి డబ్బులు ఇస్తున్నారు ఎక్కడికక్కడ విగ్రహాలు పెడతాను గుళ్ళు కట్టిస్తున్నారు మంది స్వయం భూమి గుడి అన్నవరం వేరు వెంకటసిన కూడా ప్రపంచంలోనే పెద్ద పేరున్న గుడి నేను ఈ అర్చకుల్ని లేదంటే మీరు వేద పండితుల్ని ఈ ప్రజల్ని తిరుపతికి వెళ్తా తప్పేం కాదు కానీ ఇక్కడున్న అన్నవరాన్ని అయితే మనం ఇంకా ఏమైనా మెరుగైన తీసుకుని ఒక వారదిగా మాట్లాడుకుంటానికి ఒక ఈవో గారితో తోట లేకపోతే మన దే మన రా మన జిల్లాలో ఉన్న ఎండోమెంట్స్ మన జేసీ గారితో మాట్లాడతానికి కొంచెం అవకాశం ఉంటుంది అదే తిరుపతి అన్నప్పటికీ ఓ బోర్డు ఉంటుంది డైరెక్టర్స్ ఉంటారు చైర్మన్ ఉంటుంది కొంచెం తిరుపతి దేవస్థానం ప్రపంచంలో తెలిసిన దేవుడు ఆయనకి ప్రపంచవ్యాప్తంగా గుళ్ళకి అని చేస్తున్నారు కానీ మనం అన్నవారానికి ఇచ్చాం కాబట్టి ఇంకా మెరుగైన ఏమైనా కావాలి ఇక్కడ చేయించుకొని ఇక్కడ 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 వాళ్ళకి అవకాశం లేదన్నప్పుడు తిరుపతి దాకా వెళ్దామని నా అభిప్రాయం థ్యాంక్ యూ